జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
क्या आपने कभी सोचा है कि आज जब दुनिया के एक हिस्से में इतना शोर है, इतना तनाव है, ठीक उसी समय हजारों रूसी और यूक्रेनी लोग भारत की शरण क्यों ले रहे हैं? जिन देशों के बीच युद्ध चल रहा है, उन्हीं देशों के लोग भारत में एक ही आश्रम में एक ही पंक्ति में बैठकर ध्यान कर रहे हैं। आखिर भारत की हवा में ऐसा क्या है? वह कौन सी प्राचीन शांति है जिसे खोजते हुए ये लोग हजारों किलोमीटर दूर चले आ रहे हैं?
ఈ రోజుల్లో ఎప్పుడు వార్తలు చూసినా అన్ని చోట్ల కేవలం కలహాలు మరియు గొడవలు మాత్రమే కనిపిస్తాయి. సరిహద్దులు, రాజకీయాలు మరియు ద్వేషం. కానీ మీకు తెలుసా, ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంది. అక్కడ గోడలన్నీ తానే కూలిపోతాయి. గోవాలోని కేఫ్లైనా లేదా ఋషికేశ్లోని శాంతా ఘాట్లు అయినా, అక్కడ మీరు యుక్రెయిన్ మరియు రష్యా ప్రజలను కలిసి కూర్చొని ఉండడం చూస్తారు. ఎలాంటి శత్రుత్వం లేదు, కేవలం ఒక కప్పు టీ మరియు కొంచెం శాంతి. ప్రపంచం ఆశ్చర్యపోతూ ఉండవచ్చు, ఇది ఎలా సాధ్యమని. స్లావిక్ ప్రజలు మరియు హిందుస్థాన్ మధ్య ఒక అదృశ్య బంధం ఉంది. అది శతాబ్దాల నాటిది. ఈరోజు ఇండియా కేవలం ఒక దేశం కాదు, ఇది వారి ఆధారం అంటున్నారు. యుద్ధం వల్ల ఇల్లు నాశనమైన వారికి ఇండియా అంటే ఆత్మకు శాంతి దొరికే భూమి. హిమాలయాల్లోని శాంతి అయినా లేదా వృందావనంలోని ఆనందమైనా, ఇండియా అనేది నేటి ప్రపంచం మరిచిపోయిన ఔషధం. ఈ చల్లని నీడలో వారు శత్రువులు కారు, కేవలం ఇద్దరు మనుషులు, కొంచెం శాంతి వెతుకుతున్నవారు. ఇండియాలో ఒక ప్రత్యేక మాయ ఉంది. ఇది ఎవరిని అపరిచితులుగా ఉండనివ్వదు. వారిని మనవారిగా చేసుకున్నందుకు మరియు వారికి ఇల్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రపంచంలో బయట ఎన్ని యుద్ధాలు జరిగినా మనం ఇక్కడ కలిసి శాంతియుతంగా కూర్చోగలమని, ఎవరైనా సరే, ఏ ప్రదేశం వారైనా సరే ఇండియాలో ప్రశాంతంగా శాంతియుతంగా కూర్చొని ఆధ్యాత్మిక జీవితం గడపగలరు, ఆనందంగా జీవించగలరు అని తెలియజేస్తున్నారు. ఇది నమస్తే భారత్ ఫారినర్స్ అనే యూట్యూబ్ ఛానల్. విదేశీయులు మన దేశానికి వస్తుంటారు కదా, మన దేశంలో వారు చూసిన ప్రదేశాలను, వారు గడిపిన మధురమైన క్షణాలను, మన దేశంలో వారి అనుభవాలను ఈ ఛానల్ ద్వారా పంచుకుంటున్నారు. ఈ రష్యన్ యూట్యూబర్ ఈ వీడియోలో రష్యన్లు మరియు యూక్రేనియన్లు మన దేశంలో ఎంతో ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఇంకా సంతోషం కొరకు, ఆనందంగా ఆధ్యాత్మిక జీవితం కొరకు మన దేశానికి వస్తున్నారు. వారి చూపు, ఆలోచన భారతదేశం వైపే అని అంటున్నారు. తాము తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం వల్ల ఎంత ఆనందంగా జీవిస్తున్నారో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.